Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ Beerakaya senagapappu curry. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. శనగపప్పులో హై ప్రోటీన్ ఉంటుంది, అలాగే బీరకాయలో హై ఫైబర్ ఉంటుంది కాబట్టి ఇది మంచి హెల్దీ రెసిపీ అన్నమాట. ఈ కర్రీని మనం అన్నంలోకి, చపాతీ, రోటీ దేనిలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే శనగపప్పు తొందరగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా సన్నగా తరిగి తీసుకోండి. అండ్ అలాగే 3-4 పచ్చిమిర్చిని వేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసి ఒక 2-3 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇలా 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి పావు కేజీ వరకు శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ వరకు బీరకాయలని తీసుకున్నాను. శనగపప్పుని ఇంతే తీసుకోవాలని ఏమీ లేదు, మీరు కావాలంటే ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూతను పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. 3 నిమిషాల తర్వాత దీనిపైన మూతను తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, 1 టీ స్పూన్ కారంని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ కారాన్ని తక్కువే వేసాను, మీరు కావాలంటే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పుదీనాని యాడ్ చేసుకోవాలి. పుదీనా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మరొక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని కూడా కుక్ చేసుకోవచ్చు. నేను మొత్తం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను కాబట్టి యాడ్ చేయలేదు. ఇలా 3 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీని మీకు గ్రేవీ టైప్లో కావాలనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి. ఈ కర్రీని ఫ్రై చేసుకున్నా కూడా మనం దీన్ని అన్నంలోకి, చపాతీ, రోటీ దేనిలోకి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.